నా భర్త పేరు శ్రీధర్ కుమార్ ఈ ఇంట్లో మా అత్త మామయ్య ఉంటారండి మేము ఇద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకున్నాము పెళ్లి చేసుకున్న తర్వాత చంద్రనగర్ లో ఇద్దరం ఉండే వాళ్ళము ఇరవై లో పెళ్లి చేసుకున్నాం అండి ట్వంటీ ట్వంటీలో లో మా మ్యారేజ్ అయింది మ్యారేజ్ అయిన తర్వాత వన్ ఇయర్ మేము చంద్రనగర్ లోనే హ్యాపీగా ఉన్నాము ఆ తర్వాత మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కలిసి ఇక్కడ బండ్లగూడలోనే గణపతి టెంపుల్ లో పెళ్లి చేశారు తల్లిదండ్రుల సమక్షంలోనే మంచిగా పెళ్లి జరిగింది పెళ్లి జరిగిన తర్వాత కూడా మళ్ళీ మేము చందనగర్ ఇంట్లోనే వెళ్ళి ఉన్నాము ఫోర్ ఇయర్స్ చాలా హ్యాపీగా ఉన్నాము మధ్య మధ్యలో నాకు ప్రెగ్నెన్సీ రాకుండా కూడా టాబ్లెట్స్ ఇచ్చాడు నేను టాబ్లెట్స్ చేసుకున్నాను ఇప్పుడు ఏంటంటే నాకు అవసరం లేదు నేను వేరే రీజన్ ఏం లేదండి చిన్న చిన్న ఇష్యూస్ మా అత్తగారికి కాల్ చేసి అడిగితేనేమో నువ్వు కట్నం తీసుకురాలేదు నువ్వేనా మోతి బారివా నీకు నా కొడుకు ఇంత సంబంధం లేదు నా చీర నుక్కలేదు లేదంటే నువ్వు ఇంట్లో గ్లాసులు కడగలేదు ఇంట్లో నాకు ఏం చేసి పెట్టలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు ఫస్ట్ నుంచి కూడా మా అత్తయ్య గారు అయితే కలవలేదండి మాతో అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు వెళ్లే వాళ్ళు గానీ వాళ్ళు మాతో ఎక్కువ ఉన్నది లేదు ఇంటికి నేను ఎప్పుడైనా ఒకటి రెండు సార్లు వచ్చినా కూడా నాతో ముభావంగానే ఉండేవాళ్ళు సరిగా వాళ్ళు కలవలేదు నా నాకు కావాలి నేను అంతకుమించి ఏది అడగట్లేదు ఎందుకంటే నాలుగు సంవత్సరాలు కలిసి ఉన్నాము సంతోషంగా అన్ని తిరగని ప్లేస్ లేదండి బెంగళూరు కర్ణాటక గోకర్ణాట్లు అన్ని ప్లేసెస్ తిప్పాడు మంచిగా ఎంజాయ్ చేసాం హ్యాపీగా ఉన్నాము ఇప్పుడు నాకు నువ్వు అవసరం లేదు అని మాట్లాడితే నేను ఏం చేయాలి వేరే పెళ్లి చేస్తానని చెప్పి చెప్తున్నారు మా అత్తయ్య గారు నా కొడుకు నీకు సంబంధం లేదు నా కొడుకు నేను వేరే సంబంధాలు చూస్తున్నా అని చెప్తున్నారు నేనేమైపోవాలి పెళ్లి అయ్యి తన నాలుగు సంవత్సరాలు కలిసి ఉంది ఇప్పుడు నా పరిస్థితి ఏంటి తను వేరే పెళ్లి చేసుకుంటే నేను ఏం చేయాలి కదా